ఏంటంటే అన్న Song Shooting ఉండే అది.
మొత్తం పాట పేరు కరెక్ట్ చెప్పు.
పిల్లం నా పిల్లం పేరు వాణి, మసుకుంది నాకు జాని, మసుకుంది నాకు జాని. నాకు లెగ్గు లీగులొద్దు, నాకు లెగ్గు లీగులొద్దు.
అదే
అదే ఇలా పట్టుకుని చూడు, జైల్లో పట్టుకుంటారు చూడు.
అదే అదే ఎక్స్పీరియన్స్.
అదే
వాడు లేచిన నేను లెగ్గు, వాడు నాకు అప్లేట్ ఇవ్వాలి.
లెగ్గు తీసేయచ్చుగా, లెగ్గు తీసేయచ్చుగా.
Biryani మాత్రం టేస్ట్ మస్తుంది.
ఇంకా తినలే భయ్యాను, ఇంకా తినలే భయ్యాను.
అయిందా? బాగైందా?
అయితే లేదు, అయితే లేదు.
మొత్తం నా ఎటు తిప్పి నా గుండె వస్తుంది, ఎటు తిప్పి నా గుండె వస్తుంది.
కొంచెం ఆనియన్స్ ఏనా?
నా గుండు మీదనా? నా గుండు మీదనా?
Hello guys, welcome to our channel Mujju vlogs,
Gundu
Mujju Telugu
Telugu vlogs,
Gundu Mujju vlogs,
ఆ?
Gundu Mujju vlogs, Gundu Mujju vlogs.
ఈరోజు ఏంటంటే అన్న Song Shooting ఉండే అది. పె- పెళ్ళం పేరు వాణి, మసుగుంది.
మస్తు ఉంది నాకు అని.
మా
నువ్వు మొత్తం పాట పేరు కరెక్ట్ చెప్పు.
పెళ్ళం నా పెళ్ళం పేరు వాణి, మసుగుంది నాకు జాని, మసుగుంది నాకు జాని. అది సాంగ్ ఉంది, ఆ సాంగ్ షూట్ అయిపోయింది. ఇప్పుడు తిని కూకున్నాం. ఆ, ఇప్పుడు ఇగో.
ముజ్జుకి ముజ్జుకి ముజ్జు నీకు మంచిగా
ఏ- ఏంది పోయా?
అంటే ఇప్పుడు పని చేసినట్టవా నువ్వు?
ఏ-
పని చేసినట్టవా నువ్వు రెస్టారెంట్?
ముజ్జు Biryani వండుతాడు మరి. హైలైట్ వండుతున్నావు Biryani అయితే.
Thank you, thank you భయ్యా. నాకు జర ఆ, ఏ- ఆ మాడిపోయిన ముఖ్యనా ఫైవ్ పీస్.
గైస్, ఇది కష్టపడి వండినా, ఎందుకంటే సారీ సారీ
కస్టమర్ ఉండిందంట, కానీ ఇది రెడ్ బకెట్ ఏదో అన్నారు ఇప్పుడు వరకు.
పింక్ నాకు
ఎల్లో బకెట్ Biryani
ఫ్రై కదా, ఫ్రై బాగుంటది.
నాకు లెగ్గు లీగులొద్దు, నాకు లెగ్గు లీగులొద్దు.
ఇప్పుడే
అదే ఇలా
పట్టుకుని చూడు, జైల్లో పట్టుకుంటారు చూడు.
అదే అదే ఎక్స్పీరియన్స్.
అలా తీసేయచ్చుగా
వాడు లేచిన నేను లెగ్గు, వాడు నాకు అప్లేట్ ఇవ్వాలి.
లెగ్గు తీసేయచ్చుగా, లెగ్గు తీసేయచ్చుగా.
ఏమైతుంది అట్లా ఫ్రైడ్ కావాలి నీకు?
నాకు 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 ఇగో ఇగో ఇది ఇది అది లెగ్ ఫ్రైయా?
ఇది ఏది కావాలి చెప్పు.
నాకు కొంచెం అన్నం.
లే మీరు Biryani సెంటర్ పోరి ఫస్ట్.
చాలు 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 చాలు.
ఓ, ఇతలేదు చాలా అంటే.
కొంచెం చాలు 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 వద్దు వద్దు.
ఓరి.
Biryani మాత్రం టేస్ట్ మస్తుంది.
ఇంకా తినలే భయ్యా, ఇంకా తినలే భయ్యా.
చేయలేదు దాన్ని.
భయ
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సో ముజ్జు వండినట్టే ఉంది Biryani మాత్రం, ముజ్జు వండినట్టే ఉంది Biryani మాత్రం. వేరే లెవెల్.
భయా అయ్యో ఇవన్నీ కాదు, నాకు చెస్ట్ పీస్ అంటే బొక్కేసి ఇచ్చిండు, ఏం లేదు.
వెనకాల వైర్ తెగుతుంది భయ్యా.
పెద్ద తిండిపోతు తెలియదా మీకు?
వద్దు, వద్దు. సుర్రు సుర్రు అంటది మళ్ళీ.
నేనేం చేయరా?
అన్న వద్దు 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 అన్న అన్న సాగుతుందన్న.
లేవురా ఇక.
అన్న అన్న, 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 ప్లీజ్, ప్లీజ్. అన్న,
సో గాయస్ చూసిరు కదా, మనం అంటే మినిమం భయం ఉంటది, మనం అంటే మినిమం భయం ఉంటది.
భయం కాదు, కరెంట్ షాక్ కొట్టుకుంటే భయం అయితే.
భయ్యా ఒక ఇష్టం
గాయస్ దీనికైతే లేదు, దీనికైతే లేదు.
ఆ కొంగలు ఎగరి ఎగరి సాయంత్రం గూటికి మళ్ళీ.
చూడండి మీరు చూసుకోవచ్చు క్లియర్ గా.
ఇటు ఇటు ఈయన ఏని షిండే ఈయన పేరు.
అరే ఆనియన్స్ వేయాలి నిజంగా.
ఏంది గా-
ఏ కర్రీ ఏమో అన్నారు.
లేలే ఈయన పేరు షిండే.
ఆనియన్స్ అవో ప్యాకెట్ తీసుకో.
మొత్తం నా ఎటు తిప్పి నా గుండె వస్తుంది, ఎటు తిప్పి నా గుండె వస్తుంది.
కాదు నాకు.
ఆ, నాకు గుండె
అసలు నిజంగా చూపి ఫ్రాంక్ చెప్పుకోవాలంటే ఒక పని చేసిన తర్వాత అన్నం తింటే అసలు వేరే సుఖం ఉంటుంది అసలు.
ఆనియన్స్ ఆనియన్స్ కొంచెం ఆనియన్స్ ఏనా?
అన్న నిమ్మకాయలు ఉన్నాయా అన్న?
నా గుండుమే అనా?
లేవా?
నా గుండుమే అనా?
లేవా?
ఎలా?
నా గుండె మన
అన్న కర్రీ కర్రీ తీయాలి కదా.
దాని మీద ఏ ఫస్ట్ దీని మీద ఈ- ఇది
ఏమన్నా
గైస్ ఒక పది మంది ఉండి బిర్యానీలా ఒక్కొనికి లెగ్ వచ్చింది అనుకో, ఒక్కొనికి లెగ్ వచ్చింది అనుకో, ఆనందమే వేరు. నాకే వచ్చింది లెగ్.
నాకు కూడా వచ్చింది.
కోడికైతే రెండు కాళ్ళు ఉంటాయి, మరి వీళ్ళేందో ఈయన ఈయనకు వచ్చిందంట, నేను నాకు వచ్చింది.
అయితే మేము ఐ-
ఈయన ఈయనకు వచ్చిందంట, నేను నాకు వచ్చింది.
అయితే మేము ఐదు ఐదు- ఐదు కోడిలం కోసినాం.
ఆ,
ఇద్దరికి పడ్డాయి లెక్కలు.
ఏంది భయ?
మేక మేక.
ముజ్జుకి ఫుల్ నత్తి. ముజ్జు నేను చెప్పింది చెప్పాలి.
భయ చెప్పా.
మూడు ఎర్ర రాలేదు, నాలుగు పచ్చ రాలేదు.
భయ్యా అది ఓపెన్ చేయరు ఏంది
వర్షంలో వికృతంగా అక్రమాలు చేస్తున్న మీకు
ఏమన్నా
కర్రీ కావాలి కదా.
సక్రమంగా ఇంటికి వెళ్ళండి.
పెరుగు అనుకుంటా ఇది.
వర్ష వర్షంలో
ఒకసారి అదేంది
వర్షంలో అక్రమాలు చేస్తున్న మీరు సక్రమంగా ఇంటికి వెళ్ళండి.
వర్ష వర్షం వర్షంలో అక్రమాలు చేస్తున్న మీరు
ఒక గిన్నె తెచ్చిన
అయ్యా అది ఎట్లా పోసుకుంటారు?
సక్రమంగా ఇంటికి వెళ్ళండి.
అది కాదు, గిన్నె రెండు గిన్నెలు తెచ్చేది వేసాను.
ఫాస్ట్ చెప్పాలి ఇది.
ఫాస్ట్ చెప్పు
పెరిగే బ్రో,
ఏం కాదు, ఏ కాదు కాదు, ఒక కర్రీ ఒకటి పెరుగు.
వర్షంలో అక్రమాలు చేస్తున్న మీరు సక్రమంగా ఇంటికి వెళ్ళండి.
చెప్పు చెప్పు
వర్షంలో అక్ర అక్రమాలు చేస్తున్న మీరు సక్రమంగా ఇంటికి వెళ్ళండి.
ఫాస్ట్. నాలుగు ఎర్ర లారీలు మూడు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు మూడు పచ్చ లారీలు.
నాలుగు ఎర్ర నాలుగు ఎర్ర రాలీలు, మూడు పచ్చ రాలీలు.
మూడు మూడు
నీ నూనె నీ నూనె నా నూనె నా నూనె నీ నూనె నీ నూనె నా నూనె నా నూనె అని
నేను నాను నాను నేను నేను నాను నాను నేను.
కాదు.
ఇది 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 నాలుగు ఎర్ర రాలీలు, మూడు పచ్చ రాలీలు.
ఇలా రాలేదా లారీలు
లారీలు ఎన్ని వచ్చినాయి?
లాలీలు.
ప్రకృతి అను,
రారండి.
ప్రకృతి, వికృతి, చకృతి, మకృతి.
వికృతి, చకృతి, మకృతి, నగ్గుండు, నగ్గుండు.
నాకు నాకు
కృతజ్ఞతలను
వస్తా వస్తాయి కృతజ్ఞతలు.
ఓరియో గజిని.
అది నీకు
అమ్మ భయమవుతుంది ముద్దు నుండి చూస్తుంటే, అమ్మ భయమవుతుంది ముద్దు నుండి చూస్తుంటే నిజంగా చెప్తున్నాను, అమ్మో డేంజర్ ఉన్నావు.
అదే వాడు పలుకుతుంది
మరి గుండెలో డేంజర్ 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 ఉంది అసలు.
చూసి దాంట్లో
పెట్టురా భయ్,
భయ ఇంతకుముందు మనం షూట్ అయిపోయింది కదా, ఒకసారి అది ఆ సాంగ్ పాడు కొంచెం.
ఎగ్ల పెట్టు వాడు
అది పెళ్ళం పేరు వానేను మస్తుగుంది, అది అది మస్తుగుంది అది అది.
కొడుతురా బాగానే
ఏం చేస్తున్నావు వాడు?
చలో
పెళ్లి చేసుకుంటే ప్రతి మొగుని బాధ ఇదే, ఎంత ప్రేమ చూపించిన నెత్తి నొప్పి నాదే, అరే చిటికి మాటికి గొడవ పెడుతుందే.
కాదు.
అయితే వానలు పడుతున్నాయి కదా, ఫుల్ సలిసలి కాలం కదా ఇది. మనిషి నాలుగు రోజులు స్నానం చేయక.
ఇంకా అప్పని చేయడం వాసన వస్తుందని చూస్తున్నా నేను.
గంట పెట్టాను
భయా
వాసన వాసన.
మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది భయా.
గంట పోయి బాయ్.
ఏ డాన్స్ ఆడుతుంది అది.
ఛీ మరి ఎట్లో.
కారం కారం ఉంది కదా.
లాస్ట్ మీద పోయినప్పుడు.
చలో.